హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బ్రెడ్ బజ్జీలు చేస్తున్నాను. అందుకోసం శనగపిండి రెండు కప్పులు తీసుకున్నాను. హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకున్నానండి, రేషన్ బియ్యమేను. చాలా అండి, కొంచెం చాలా కొంచెంగా సోడా ఉప్పు అండి, ఎక్కువైతే ఆయిల్ పేలుస్తుంది. తగినంత సాల్టు, వన్ టీ స్పూన్ కారప్పొడి. నేను ఇంకేమీ యాడ్ చేయట్లేదండి. ఇవన్నీ ఉండలు లేకుండా ఫస్ట్ పొడి పొడిగా మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా అవన్నీ నీట్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తా అదంతా ఈ కంటెస్టెన్స్లో వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అన్నా సరే నానాలండి. ఇప్పుడు మూడు ఆనియన్స్ తీసుకున్నాను, సన్నగా తరిగిన ఆనియన్స్ అండి. ఆనియన్స్కి తగ్గ salt, half teaspoon garam masala అండి. గరం మసాలా వేస్తే మంచి సువాసనతో చాలా బాగుంటుంది. వన్ టీ స్పూన్ కారపొడి. నా కారపొడి పెద్దగా కారం లేదండి, ఒక్క చిటుకు పసుపండి. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను. ఇవంతా కలిసేలాగా కలుపుకుందామండి స్పూన్తో. కలిసిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా కొత్తిమీర తురుమండి వేసి కలిపి పక్కన పెట్టుకుందామండి ఒక పది నిమిషాల పాటు. మనం బ్రెడ్ కాల్చుకొని వచ్చే లోపల ఇది బాగా ఊరుతుంది, అంటే ఆనియన్ ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుంది అన్నమాట. అప్పుడు దీని టేస్ట్ మారుతుంది. ఇప్పుడు మనం బ్రెడ్లు కట్ చేసుకుందామండి. నేను రెండు రెండు బ్రెడ్లుగా తీసుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ షేప్లో కట్ చేసుకున్నాను. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా కట్ చేసి చేస్తున్నాను. మా అబ్బాయికి ఇట్లాంటి వెరైటీస్ అంటే చాలా ఇష్టం అండి, మా పిల్లలకి. అన్ని బ్రెడ్లు ఈ విధంగా కట్ చేసుకున్నాను. తినడానికి కూడా కన్వీనియంట్గా ఉంటాయండి ఈ షేప్ అయితే. ఇప్పుడు ఈ లోపల మన పిండి బాగా ఊరిందండి, అంటే మనం కొంచెం సేపు అయింది కదండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇప్పుడు దానిలో డిప్ చేసి పిండిలో ఒక్కొక్కటి విడివిడిగా వేసుకున్నాను. కాలేటప్పుడే కొంచెం ఆయిల్ పైకి ఇట్లా వేస్తూ ఉంటే బాగా పొంగుతాయండి. సోడా ఉప్పు మాత్రం చాలా కొంచెంగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేస్తే ఆయిల్ పీలుస్తుంది. ఇప్పుడు నాకు ఆయిల్ పీల్చలేదండి, చాలా కొద్దిగా వేసాను నేను సోడా ఉప్పు. రెండు రెండుగా కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, సింపుల్, చాలా బాగుంటాయి టేస్ట్. చూసారు కదా పొంగేయి.
పిల్లలు హాలిడేస్ కాబట్టి ఇళ్ళల్లోనే ఉంటారు కాబట్టి ఇట్లాంటి వెరైటీస్ ఏమైనా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదండి. దీనిలో ఒక నిమ్మకాయ మొత్తం పిండేస్తున్నాను. స్టఫింగ్ పెట్టేటప్పుడు మాత్రానికే నిమ్మకాయ పిండుకోవాలండి, ముందుగా మాత్రం పిండొద్దు నిమ్మకాయని. ఇప్పుడు నేను బ్రెడ్లు కాల్చుకున్న తర్వాత వచ్చి నిమ్మకాయ పిండుతున్నాను. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయ మొత్తాన్ని పిండేసిన తర్వాత ఒక్కొక్క బ్రెడ్ తీసుకొని అప్పటికప్పుడు పిండుకోవాలండి. ఇప్పుడు నేను పెడుతున్నాను కాబట్టి ఇప్పుడే పిండాను. మధ్యలో సగాటికి కట్ చేసి ఈ మిశ్రమాన్ని ఒక వన్ టీ స్పూన్ వరకు దాంట్లో స్టఫింగ్ చేశాను. అప్పుడే నిమ్మకాయ పిండినందువల్ల దాని టేస్టు, దాని సువాసన చాలా బాగుంటుందండి. వన్ టీ స్పూన్ వరకు దాంట్లో యాడ్ చేశాను. మీకు ఇంకా స్టఫింగ్ ఎక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. మనం మంచి సువాసనతో చేసేటప్పుడు కూడా ఆ నిమ్మకాయ అది కలిపినందువల్ల చాలా బాగుంటుందండి కాంబినేషను. పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇట్లాంటి వెరైటీస్ చేసి పెడితే పిల్లలు ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లాంటి వెరైటీస్ ఏమైనా చేసి పెడితే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. యూట్యూబ్ ఫ్రెండ్స్ చాలామంది నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. మెసేజ్లు పెట్టే విషయంలో కానీ నా ఫ్రెండ్స్ అందరూ కూడా మెసేజ్లు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ నాకు చాలా పాజిటివ్గా నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. నేను వాటి కోసం సపరేట్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి యూట్యూబర్కి చాలా చాలా thanks అండి. మీకు ఇలాంటివి మంచి మంచివి ఈజీగా రెండు నిమిషాల్లో రెడీ అయిపోయే రెసిపీస్ ఇంకా ఇంకా చూపిస్తాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇట్లా కానీ పిల్లలకి పెడితే ఎగిరి గంతేసి మరీ తింటారు. నేను టమాటా సాసు మైనీసు వేశానండి. మా పెద్ద అబ్బాయికి మైనీస్ అంటే ఇష్టము. మైనీస్ నంచుకొని తిన్నా కానీ కాంబినేషన్ చాలా బాగుంది. నేను మామూలుగా అయితే మైనీస్ తిన్ను, మీకు చూపించడం కోసం అనేసి తింటున్నాను. మా అబ్బాయి అన్నాడు, అమ్మ నీకు నచ్చినట్టుంది మైనీస్ అనేసి. కానీ నిజంగానే చాలా బాగుందండి. రెండు కాంబినేషన్ టమాటా సాసు మైనీస్ రెండు చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.